ప్రచారంలో అబద్ధాలు, పాలనలో అసహనం, ఇదే కాంగ్రెస్ తీరు. కాంగ్రెస్ అబద్ధాలతో అధికారం ఏంది కాంగ్రెస్ అబద్ధాలతో అధికారం కోల్పోయాం. కొంపముంచిన యూట్యూబ్ ఛానళ్ల ప్రచారం. బీఆర్ఎస్ కృతజ్ఞతా సభలో హరీష్ రావు ఆ ఏంది వలపోత పూర్తి స్థాయిలో ఏం మాట్లాడిండు, ఏమేమైంది అనేది పూర్తిగా కూడా ఆ ఏంది హరీష్ రావుకు సంబంధించి డిజిటల్ మీడియా మీదకి వచ్చారు. నేను చెప్పలే, మీరు ఎన్ని డిజిటల్ మీడియా మీద పెట్టినా ఎన్ని పెట్టినా YRTV Telugu news channel మీకు సపోర్ట్ చేస్తుంది, బీజేపీకి సపోర్ట్ చేస్తుంది, విపక్షాలు ఎవరు ఉంటారో వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తా. ప్రజలకైతే ఇక వాళ్ళదే ఇది, వైఆర్టీవీ అంటే ప్రజలది కాదు, లొల్లే లేదు. నేనేమని చెప్తున్నానంటే మీరు అక్కడ కూర్చున్నాడు కాదు, ప్రజాక్షేత్రంలోకి రాండి. ఇప్పుడు ఏంది యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ అంటే తప్పులను ఆ రోజే కదా మీరు సమర్థించుకోవాల్సింది. అరే వీళ్ళు ఎందుకు మా గురించి ఇంతగానని చెప్తున్నారు, నిజంగా అలాంటి పరిస్థితి ఉన్నదా అని ఓ ఇంటర్వ్యూ ఇస్తే లొల్లుడిచేదా? రెండోది, వాళ్ళు ఏమేమి విమర్శించాలో అవన్నీ ఆరోగ్యకరమైన విమర్శలుగా తీసుకొని పూర్తి స్థాయిలో ఈరోజు ప్రజాక్షేత్రంలోకి వస్తే ఇంకోలా ఉంది కదా, అరెస్టులు చేస్తారు, కేసులు, అంత వేస్ట్ సార్ ఇది. నేను హరీష్ రావు గారికి మీరు ఒక ఏంది అంటే నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక హృదయం లాంటి వాళ్ళు, మీ మీద కార్యకర్తలు కా ఏది బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఈ ముగ్గురు చాలా కీలకం. గుండెలో నాలుగు గదులు ఉంటాయంటారు కదా, గుండెలో మూడు గదులు వీలైతే తెలంగాణ ప్రజలు ఇంకో గది, నాలుగు గదులు. నేనేమని చెప్తున్నానంటే గతం గత వదిలేద్దాం. ఇప్పుడు సమస్యలు కండ్ల ముంగట్నే ఉన్నాయి. ఓయిలో విద్యార్థుల ఆందోళన, రైతుల కన్నీళ్లు, ఆటో డ్రైవర్ల ఆందోళన, ఇవన్నీ ఉన్నాయి కదా, దీని మీద పోరాటం చేద్దాం. ఆటో డ్రైవర్లు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకు భరోసానిద్దాం. ఇప్పుడు వంద రోజులు అనేది రేవంత్ రెడ్డి ఇచ్చుకున్నాడు, వంద రోజులతో మనకేం సంబంధం అసలు నాకు అర్థం కాదు. ఇప్పుడు వేరే ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఐదు సంవత్సరాలకు మా మేనిఫెస్టో మేము అమలు చేస్తాం, అప్పటి వరకు విపక్షం సైలెంట్గా ఉండాలంటే ఉంటారా? ఉండరు కదా. మరి మీరు పోరాటం చేయాలి సార్, తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన ఉండండి. హరీష్ రావు గారు మీ మీద తెలంగాణ ప్రజలకు ఎంత నమ్మకం ఉన్నదో తెలుసా? నేను నిన్న ఓ ప్రాంతానికి పోయినా, ఏమని అక్కడి రైతులు నిన్న నన్ను గలవనీకి దాదాపుగా ఒక వెయ్యి మంది దాకా రావచ్చు ఆల్మోస్ట్. ఎందుకంటే అన్న అక్రమ కేసులు బనాయిస్తున్నారు, మీకు మీకు భరోసాగా మేము ఉంటామని దాదాపుగా వెయ్యి మంది అర్ధరాత్రి రెండు గంటల దాకా. ఇప్పటికీ చాలా మంది వస్తున్నారు, కలుస్తూనే ఉన్నారు. నేనేమంటున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. చాలా మంది ఒక మాట అన్నారు నాతోని, కేసీఆర్ లాంటి వ్యక్తి మంచోడే, కానీ కింద ఎమ్మెల్యేలు తప్పు చేసిలు. హరీష్ రావు లెజెండ్, కానీ వలసలను అడ్డుకోలేకపోయిండు. కేటీఆర్ అనే వ్యక్తి ఉన్నాడు, డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ను సరిగ్గా యూజ్ చేయకపోయాడు. ఇది నేను చేసిన సర్వేలో వచ్చిన వాస్తవాలు ఇవన్నీ. సోషల్ మీడియా టీమును కానీ ఇతరత్ర కానీ వాళ్ళని కాపాడుకోలేకపోయారట మీరు. మరి ఏంటి అనేది నాకు తెలియదు. సో మొత్తానికి మీరు వలసలను అడ్డుకట్ట వేయలేకపోయారు, తెలంగాణ ప్రాంతంలో వచ్చే వ్యతిరేకతను అడ్డుకోలేకపోయారు. కేవలం ఏంది అంటే కొంత వ్యక్తులను మీరు ప్రమోట్ చేసే పని చేస్తున్నారు. అవన్నీ బంద్ చేయర్రి. మీరు ఆటో డ్రైవర్లకు మద్దతుగా నిలవండి, రైతులకు, ఇటు విద్యార్థులకు, సబ్బండ వర్గాలకు మీరు మద్దతుగా నిలిచే కార్యక్రమం చేస్తే ఆటోమేటిక్గా తెలంగాణ ప్రజలు మీ వెంటే నిలుస్తారు, మీకోసమే ఉంటారు. ఇది వాస్తవమైన విషయం, తెలంగాణ బిడ్డలందరికీ తెలుసు. హరీష్ అన్న, కేటీఆర్, కేసీఆర్, కవిత, సంతోషు ఇంకెవరన్నా ఉంటే రాండ్రి ప్రజాక్షేత్రంలోకి బాంచన్.
తెలంగాణ బిడ్డలు అరిగోసపడుతున్నారు. బండి సంజయ్ బీజేపీకి సంబంధించిన ఈటల రాజేందర్ అన్న, బండి సంజయ్ అన్న, ధర్మపురి అరవింద్ అన్న ఏడున్నారన్నా మీరంతా రండన్నా, ప్రజాక్షేత్రంలోకి రండి. ఆటో డ్రైవర్లు నేలరాలిపోతుర్రే, బాధ అవుతుంది, కన్నీళ్లు పెడుతున్నా, రైతన్నలు బాధపడుతున్నారే, నీళ్లు లేవన్రే పొద్దుగాల వాళ్ళు వాళ్ళ పొలాలలోనే నీళ్ళ ఆ మట్టిలో కలిసే పరిస్థితులు తీయకండి, రండి పోరాటం చెయ్యండి. విపక్ష పార్టీలు అందరికీ వినమ్రంగా దయచేసి చెప్తున్నా, రండన్నా ప్రజాక్షేత్రంలోకి రండి. వంద రోజులు వాడు ఇచ్చుకుంటారు సన్నాసులు, వెయ్యి రోజులు ఇచ్చుకుంటారు, పదివేల రోజులు, మనకేం సంబంధం? ఇక్కడ సమస్య అనేది ఉన్నది, సమస్యను పూర్తి స్థాయిలో కూడా మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలి కదా. ఆ సమస్యను దయచేసి ఆలోచించండి. తప్పు జరిగింది, మీరు చేసిన చిన్న తప్పు ఏంటంటే మీ మీద వచ్చిన ప్రచారాన్ని తిప్పి కొట్టలేకపోయారు. అదే మీకు జరిగిన పెద్ద అన్యాయం.